ఏబి వెంకటేశ్వరరావు వర్సెస్ జగన్మోహన్ రెడ్డి నడిచినటువంటి ఫైట్లో ఒక రకంగా అంతిమ విజయం అని చెప్పాలి. ఏబి వెంకటేశ్వరరావుది అంతిమ విజయమే, కానీ ఎందుకు పనికిరాని విజయం అది. నిజానికి ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గెలిచినట్టుగా మనం ఒక యాంగిల్లో చూస్తే అనిపిస్తుంది, ఇంకో యాంగిల్లో ఏబి వెంకటేశ్వరరావు గెలిచినట్టు. లీగల్ ఫైట్లో అల్టిమేట్గా జవహర్ రెడ్డి సిఎస్ తీసుకున్నటువంటి ఆ నిర్ణయం, ఆయన కంపల్సరీ మళ్ళీ వెనక్కి తీసుకోవాలి అని కొద్దిసేపటి క్రితం నిర్ణయం తీసుకున్నారు. స్టేషనరీ డిపార్ట్మెంట్లో పడేస్తారు ఆయన తీసుకెళ్ళి. కానీ లీగల్గా ఆయన్ని ప్రభుత్వం సర్వీస్ చేయనివ్వకుండా అడ్డుకోవడం అనేది ఒక్కరోజు తేడాతో ఏబి వెంకటేశ్వర లీగల్గా గెలిచినట్టు. సో కోర్టు మీరు ఇవ్వాల్సిందే, క్యాట్ కూడా చెప్పింది కాబట్టి మీరు ఇవ్వాల్సిందే కంపల్సరీ అని చెప్పడం అనేది ఒక రకంగా. ఇంకో వైపు చూసుకుంటే నైతికంగా అనుకోండి, లేకపోతే కక్ష సాధింపు వ్యవహారంలో అనుకోండి, జగన్మోహన్ రెడ్డి గెలిచాడు. ఎందుకంటే ఒక పూట సర్వీస్ ఉండగా ఆయనకి పోస్టింగ్ ఇవ్వడం అనేది ఇక అది హ్యూమిలియేషన్ కింద లెక్క. ఇన్నాళ్ళు ఆపగలిగాను కదా నిన్ను, ఒక్క పూట సర్వీస్తో నువ్వేం చేయగలుగుతావు అంటాం కదా ఆబ్వియస్లీ. సో ఆ రకంగా చూస్తే జగన్మోహన్ రెడ్డికి విజయం. అయితే ఏబి వెంకటేశ్వర ఈ విషయాన్ని అస్సలు వదిలే ప్రసక్తే లేదని, ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి రారని, సో ఆయన మీద తనకి ఉన్నటువంటి ఆ కోపం, డెఫినెట్లీ కోపం ఉంటుంది ఆయన ప్లేస్లో ఉంటే ఎవరికైనా, ఏబి వెంకటేశ్వర ప్లేస్లో. సో గత ప్రభుత్వంలో ఆయన తప్పులు చేశారనే ఆరోపణల మేరకు, ఇంకా ప్రూవ్ కూడా చేయలేకపోయారు వాటిని ఇంకా. సో ఆరోపణల మేరకు తనని ఇన్నాళ్ళు పక్కన పెట్టడాన్ని సుప్రీంకోర్టులో జగన్మోహన్ రెడ్డి మీద ఛాలెంజ్ చేయడానికి సిద్ధమవుతున్నారు ఏబి వెంకటేశ్వరరావు అని మనకు స్ట్రాంగ్ సమాచారం వస్తుంది. మళ్ళీ తన యొక్క పదవిని వెనక్కి పొందడం గురించి పక్కన పెడితే, తనని కావాలనే జగన్ సర్కార్ ఈ రకంగా టార్గెట్ చేసిందని, అంటే ఇప్పుడు గతంలో ఉన్న సిఎస్ కానీ ఈ సిఎస్ కానీ వీళ్ల మీద కేసులు వేసే ఆలోచనలో ఏబి వెంకటేశ్వరరావు ఉన్నారని, రిటైర్ అవ్వటానికి కొన్ని గంటల ముందు ఈ రకమైనటువంటి నిర్ణయాన్ని ఆయన చాలా స్ట్రాంగ్ గా తీసుకున్నారు. ఎప్పుడంటే ఎస్పెషల్లీ ఆయన తీసుకువెళ్ళి ఈ స్టేషనరీ డిపార్ట్మెంట్ లో పడేయడం వల్ల ఆయనకి ఈ విషయం చాలా హర్ట్ అయ్యి ఆయన ఇట్లా చేద్దాం అనుకుంటున్నారని తెలుస్తుంది. అయితే ఇక్కడ ఒక విషయం గమనించాలి మనం. ఏబి వెంకటేశ్వరరావు ఏ పోస్టింగ్ ఇచ్చారు అనేది మీరు చూస్తే, జెమినీ సినిమా చూస్తారా వెంకటేష్ది? అందులో ఒక సిన్సియర్ ఆఫీసర్ ఉంటాడు, అతను తీసుకెళ్లి ఏపీఎస్ఆర్టీసీలోనో ఏదో చిన్న డిపార్ట్మెంట్లో పడేస్తారు. అంటే ఐఏఎస్ ఆఫీసర్ల మీద ప్రభుత్వాలకి కోపం ఉంటే తమ చీఫ్ సెక్రటరీలకి ద్వారా కానీ చీఫ్ సెక్రటరీలకి వాళ్ళ మీద కోపం ఉన్నా ఇట్లా ప్రాధాన్యత లేనటువంటి, అంటే ఒక టాలెంటెడ్, నేను ఏబి వెంకటేశ్వర టాలెంటెడ్ అంటలే, ఎగ్జాంపుల్ చెప్తాను, ఒక నిజాయితీ గల ఒక టాలెంటెడ్ ఆఫీసర్ ఉన్నప్పుడు అతన్ని కరెక్ట్ పొజిషన్లో ఒక హోమ్ డిపార్ట్మెంట్లో, అంటే ఈ పోలీస్ డిపార్ట్మెంట్లో ఒక మంచి పొజిషన్ ఇచ్చి రాష్ట్రానికి మేలు పరంగా, మీకు సెక్యూరిటీ అనండి, నక్సలిజం రిలేటెడ్ అనండి, లేకపోతే విమెన్ సేఫ్టీ అనండి, ఇట్లాంటి విషయాల్లో పెట్టాల్సినటువంటి ఈ సిఎస్లో కేవలం జవహర్ రెడ్డినే కాదు, మొత్తం దేశవ్యాప్తంగా ఉన్న పరిస్థితులు చెప్తున్నా. సో చేయాల్సినటువంటి సిఎస్లు ప్రభుత్వాల యొక్క ఆదేశాలతో కావచ్చు, తమకు ఉన్నటువంటి కోపం వల్ల కావచ్చు, ఇప్పుడు సిఎస్లో ప్రభుత్వాలు మిక్స్ అయిపోయారు. మన దౌర్భాగ్యం. రేపు ఏపీలో చంద్రబాబు ప్రభుత్వం వచ్చినా అట్లాగే ఉంటుంది. బట్ దాని మీద కూడా మనం విమర్శించాలి. సో తీసుకువెళ్ళే ప్రాధాన్యత లేనటువంటి సెక్టార్స్ లో పడేయడం అంటే మీరు ఏం చేస్తున్నారంటే ఐఏఎస్ అయి పాస్ అయ్యి రావడమే కాకుండా మోస్ట్ డెడికేటెడ్, మంచి అథారిటీ ఉన్నటువంటి, టాలెంటెడ్ అయినటువంటి, అన్ని సబ్జెక్ట్స్ మీద నాలెడ్జ్ ఉన్నటువంటి నాయకులు, I mean sorry బ్యూరోక్రాట్స్ని ఈ రకంగా చేయడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం నా దృష్టిలో. సో దీని మీద మీ అభిప్రాయం ఏంటో చెప్పండి. నేను సుప్రీంకి అయితే వెళ్తున్నారని తెలుస్తుంది.